Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో 2025 పద్మ అవార్డులను గురించి తెలుసుకుందాం. రానున్న అన్ని పోటీ పరీక్షల్లో ఈ టాపిక్లోంచి మీకు క్వశ్చన్స్ యూజ్ అవుతాయని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, 2025 2025 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం మొత్తం ఎంతమందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది? ఆన్సర్ 139 మందికి. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మొత్తం 139 మందికి ఈ పురస్కారాలను ప్రకటించింది. నెక్స్ట్ వన్, 2025 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ఎంతమందికి పద్మ విభూషణ్ పురస్కారాలను ప్రకటించింది? ఆన్సర్ 7 మందికి. 2025 సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మొత్తం పద్మ అవార్డులలో పద్మ విభూషణ్ 7 మందికి, పద్మభూషణ్ 19 మందికి, అదేవిధంగా పద్మశ్రీ అవార్డులని 113 మందికి ప్రకటించడం జరిగింది. ఈ ముగ్గురు కలిపి, ఈ మూడు విభాగాలలో కలిపి మొత్తం 139 మందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఇందులో పద్మవిభూషణ్ అనేది భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పౌర పురస్కారం, పద్మభూషణ్ మూడవ అత్యున్నత పౌర పురస్కారం, అదేవిధంగా పద్మశ్రీ అనేది నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం. ప్రకటించినటువంటి ఈ మొత్తం పద్మ అవార్డుల విజేతల్లో 23 మంది మహిళలు కాగా 10 మంది విదేశీయులు, అదేవిధంగా 13 మందికి మరణానంతరం ఈ పద్మ అవార్డులను ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వన్, 2025 సంవత్సరానికి గాను పద్మ విభూషణ్ గ్రహీతలు ఎవరో వరుసగా తెలుసుకుందాం. ఫస్ట్ వన్, దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి వైద్య విభాగంలో తెలంగాణ నుండి పద్మవిభూషణ్కి ఎంపికవ్వడం జరిగింది. అదేవిధంగా జస్టిస్ జగదీష్ సింగ్ కెహార్ గారు ప్రజా వ్యవహారాల విభాగంలో పద్మవిభూషణ్కి ఎంపికయ్యారు. ఈయన చండీగఢ్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, కుముదిని రజనీకాంత్ లాఖియా కళలు గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం గారు కళల విభాగంలో ఈ పద్మవిభూషణ్ని దక్కించుకున్నారు. ఈయన కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎంటి వాసుదేవన్ నాయర్ గారు మరణానంతరం ఈ పద్మవిభూషణ్ని అందుకున్నారు. సాహిత్యం మరియు విద్యా విభాగంలో ప్రకటించడం జరిగింది. కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, ఒసాము సుజుకి. ఈయన 2025 పద్మవిభూషణ్ గ్రహీతలలో విదేశీయుడు. మరణానంతరం ఈయన ఈ పద్మవిభూషణ్ని పొందడం జరిగింది. వాణిజ్యము పరిశ్రమల విభాగంలో గెలుచుకున్నారు. ఈయన జపాన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ శారదా సిన్హా మరణానంతరం ఈ పద్మవిభూషణ్ని గెలుచుకున్నారు. బీహార్కి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా 2025 పద్మభూషణ్ గ్రహీతలను గురించి కూడా తెలుసుకుందాం. ఈ పద్మభూషణ్ని 9 మందికి ప్రదానం చేయడం జరిగింది. వారు ఎవరనగా ఏ సూర్యప్రకాష్ గారు సాహిత్యం, విద్య మరియు జర్నలిజం విభాగంలో పద్మభూషణ్ని గెలుచుకోవడం జరిగింది. కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ అనంత్ నాగ్ గారు కళల విభాగంలో గెలుచుకున్నారు. కర్ణాటకకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ బిబేక్ దెబ్రాయ్, ఈయన మరణానంతరం పద్మభూషణ్ని గెలుచుకోవడం జరిగింది. సాహిత్యం, విద్యా విభాగంలో ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ జతిన్ గోస్వామి, ఈయన కళల విభాగంలో గెలుచుకున్నారు. అస్సాం రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ జోస్ చాకో పెరియపురం వైద్య విభాగంలో కేరళకు చెందినటువంటి వ్యక్తి. కైలాష్నాథ్ దీక్షిత్ గారు ఆర్కియాలజీ విభాగంలో పద్మభూషణ్ని గెలుచుకున్నారు. ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ మనోహర్ జోషి గారు మరణానంతరం ఈ పద్మభూషణ్ని అందుకోవడం జరిగింది. ప్రజా వ్యవహారాల విభాగంలో గెలుచుకున్నారు. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ నల్లి కుప్పుస్వామి చెట్టి వాణిజ్యం మరియు పరిశ్రమల విభాగంలో ఈ పద్మభూషణ్ను తీసుకోవడం జరిగింది. తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ నందమూరి బాలకృష్ణ గారు కళల విభాగంలో పద్మభూషణ్ని గెలుచుకున్నారు. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. పద్మభూషణ్ను గెలుచుకున్న 19 మందిలో మిగిలిన వారు పిఆర్ శ్రీజేష్ గారు క్రీడల విభాగంలో గెలుచుకున్నారు. కేరళకు చెందినటువంటి వ్యక్తి. పంకజ్ పటేల్ వాణిజ్యం మరియు పరిశ్రమల విభాగంలో గెలుచుకున్నారు. గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. పంకజ్ ఉదాస్ గారు కళల విభాగంలో గెలుచుకున్నారు. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. రామ్ బహదూర్ రాయ్ గారు సాహిత్యం, విద్య, జర్నలిజంలో ఈ పద్మభూషణ్ని పొందడం జరిగింది. ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ సాధ్వి రీతంబర సామాజిక సేవ విభాగంలో పద్మభూషణ్ని గెలుచుకున్నారు. ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ ఎస్ అజిత్ కుమార్ గారు కళల విభాగంలో గెలుచుకున్నారు. తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి. శేఖర్ కపూర్ ఈయన కూడా కళల విభాగంలో పద్మభూషణ్ని పొందడం జరిగింది. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. శోభన చంద్రకుమార్ గారు కళల విభాగంలో పద్మభూషణ్ని పొందారు. తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి. సుశీల్ కుమార్ మోదీ గారు తన మరణానంతరం పద్మభూషణ్ని పొందారు.
ప్రజా వ్యవహారాల విభాగంలో పొందడం జరిగింది. బీహార్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ వినోద్ ధామ్ గారు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో పద్మభూషణ్ని గెలుపొందారు. ఈయన అమెరికాకు చెందినటువంటి వ్యక్తి. 2025 పద్మశ్రీ పురస్కారానికి ఎంపికైనటువంటి క్రికెట్ ఎవరనగా రవిచంద్రన్ అశ్విన్ గారు, టీమిండియా మాజీ స్పిన్నర్. ఈయన తమిళనాడుకు చెందినటువంటి క్రికెటర్. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి పద్మశ్రీని పొందినటువంటి గ్రహీతల విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ వన్ మందకృష్ణ మాదిగ గారు ప్రజా వ్యవహారాల విభాగంలో పద్మశ్రీని పొందడం జరిగింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ని 1994లో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలోని ఇదుమూడి గ్రామంలో స్థాపించడం జరిగింది. ఈయన చేసిన కృషికి గాను పద్మశ్రీతోటి సత్కరించడం జరుగుతుంది. పద్మశ్రీ అవార్డులను పొందిన తెలుగువారిలో రెండవ వ్యక్తి మాడుగుల నాగఫణి శర్మ గారు. ఈయన కళల విభాగంలో పద్మశ్రీని పొందడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి, ప్రముఖ సంస్కృతాంధ్ర పండితులు, ద్విసహస్రావధాని. ఇటీవలే ఆయన విశ్వభారతం అనే సంస్కృత కావ్యాన్ని కూడా రచించడం జరిగింది. మూడవ వ్యక్తిగా కేఎల్ కృష్ణ గారు బరిలో ఉన్నారు. విద్యా సాహిత్యానికి సంబంధించిన విభాగంలో గెలుపొందడం జరిగింది. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. ఈయన ఎకనామెట్రిక్ అప్లికేషన్స్ ఇన్ ఇండియా అనే పుస్తక రచయిత కూడా. పద్మశ్రీ అవార్డులను పొందిన తెలుగువారిలో నాలుగవ వారు మిరియాల అప్పారావు గారు. ఈయన తన మరణానంతరం ఈ పద్మశ్రీని పొందడం జరిగింది. కళల విభాగంలో పద్మశ్రీని గెలుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. బుర్ర కథను తెలుగు నేలపై 5 దశాబ్దాల పాటు ప్రదర్శించినటువంటి ఘనత ఈ మిరియాల అప్పారావు గారిది. కిడ్నీ సంబంధ రుగ్మతలతో ఇటీవలే ఆయన మరణించడం జరిగింది. లాస్ట్ వన్ వాదిరాజు రాఘవేంద్రాచార్య పంచముఖి. ఈయన విద్య మరియు సాహిత్యం విభాగంలో పద్మశ్రీని గెలుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. అంతేకాక ప్రముఖ సంస్కృత పండితుడు మరియు ఆర్థికవేత్త. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thank you for all. Follow for more.